అత్త మీద కోపం దుత్త మీద చూపించిందట ఒక కోడలు. అలా ఉంది chandrababu అనుకూల మీడియా, పచ్చ మీడియాలో జర్నలిస్టుల మాటలు. ఎందుకంటే ఈరోజు రప్పా రప్పా డైలాగ్ పైన రాద్ధాంతం చేస్తున్నారు. ఏకంగా chandrababu అనుకూల మీడియాలో ఏబిఎన్లో వెంకటకృష్ణ అనే journalist సినిమా డైరెక్టర్ని ఏకంగా బెదిరించే పనికి ఆయన పూనుకున్నాడు. tdp ఆఫీసు నుండి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు డైరెక్ట్గా ఒక tdp కార్యకర్తను జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వీళ్లే పంపుతారు. మళ్ళీ ఆ డైలాగు పైన రాద్ధాంతం వీళ్ళే చేస్తారు. వీళ్ళే జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేస్తారు. పలానా cinema పోస్టర్ పెట్టుకున్నాడు, రప్పా రప్పా అంటూ వేట కొడవళ్లతో గంగమ్మ పొటేళ్ళు జాతరలు నరికినట్టు నరికేస్తాము అని డైలాగులు చెప్తారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయనకు విషయం తెలియక ఇది ప్రజాస్వామ్యం కదా అని ఒక మాట అంటే దానికి నరికేస్తాము, చంపేస్తాము, భూస్థాపితం చేసేస్తాము అని ఇష్టానుసారం వాళ్ళు వాళ్ళ మీడియాలోనూ వాళ్ళ అనుకూల పత్రికల్లోనూ ఇష్టానుసారం వార్తలు రాసేస్తారు. చేసేదంతా వీళ్ళే, కుట్ర పన్నేది వీళ్ళే, కుట్రలు చేయించేది వీళ్ళే. చివరికి మళ్ళీ cinema వాళ్ళని బెదిరించే పనిలో పడుతున్నారు. ఇంతకీ ఏబిఎన్లో ఏబిఎన్ ఛానల్లో వెంకటకృష్ణ అనే journalist ఏ విధంగా బెదిరిస్తున్నాడో ఒక్కసారి మీకు ఆ video వినిపించే ప్రయత్నం చేస్తాను.
సినిమాలు తీసే వాళ్ళు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీయాల్సిన అవసరం ఉంది. పర్టికులర్గా director సుకుమార్, లేకపోతే బోయపాటి సీను, లేకపోతే ఇట్లాంటి కొంత కొంత ఇటువంటి టైప్ ఆఫ్ హింసను ఎక్కువగా తీసే సినిమాలు ఎవరు తీసేవాళ్ళు అని చూసుకోవాలి. మీరు ఇలాంటి ఎలిమెంట్స్ ఉంటాయి సొసైటీలో. మీరేదో కాసేపు వినోదం కోసం కదా, నాలుగు ఫ్రేమ్లే కదా తీస్తారు మీరు. ఇగో ఇలాంటి ఎలిమెంట్స్ అవే పట్టుకుంటాయి. ఇలాంటి ఎలిమెంట్స్ కాదు, జగన్ లాంటి ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆయన చేస్తే తప్పేంటన్నారు, వీళ్ళు చేస్తున్నారు.
చూశారుగా, జగన్ లాంటి ఎలిమెంట్స్ ఉన్నాయంట. ఆయన చేస్తే తప్పేంటన్నారు, వీళ్ళు చేసేస్తున్నారట. కాబట్టి సినిమా డైరెక్టర్ని వీళ్ళు బెదిరించే పనిలో పడ్డారు. కుట్ర చేయించేది వీళ్ళే, మనుషులను పంపేది వీళ్ళే, వీళ్ళే జర్నలిస్టులుగా అక్కడ జన్మ మాజీ సీఎం అని ప్రశ్నించేది కూడా వీళ్ళే, రాద్ధాంతం చేసేది వీళ్ళే, గొడవలు సృష్టించేది వీళ్ళే, మత కల్లోలాలు, కులాల మధ్య చిచ్చులు, జనాల మధ్య చిచ్చు రేపేది వీళ్ళే, ఏఐ టెక్నాలజీతో వీడియోలు క్రియేట్ చేసేది వీళ్ళే. మళ్ళీ జనాలపైకి నెట్టేస్తారు, సినిమా డైరెక్టర్లను బెదిరిస్తారు, మాజీ ముఖ్యమంత్రిని బెదిరిస్తారు, ప్రతిపక్ష నాయకుడిని బెదిరిస్తారు, ఇష్టానుసారం రౌడీలు అంటారు, సైకోలు అంటారు, ఇష్టానుసారం వీళ్ళు కూర్చొని మాట్లాడతారు.
చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు గత వారం రోజులుగా గిట్టుబాటు ధర లేదని వాళ్ళు ట్రాక్టర్లలో కిలోమీటర్ల దూరం సరుకేసుకొని వెళ్ళి వాళ్ళు నిలబడితే వాళ్ళ గురించి వీళ్ళు ఒక్కరు కూడా మాట్లాడరు. పొగాకు రైతులు నడి రోడ్డు పైన పొగాకు కాల్చేస్తూ మాకు గిట్టుబాటు ధర లేదు అంటే దాని గురించి మాట్లాడరు. మిర్చి యార్డ్ రైతులు మాకు ధర తగ్గిపోయింది, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేదు, ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోదు అంటే దాని గురించి వీళ్ళు మాట్లాడరు. ప్రజా సమస్యలపైన ఒక్కటి కూడా మాట్లాడరు. ఎందుకంటే chandrababu అనుకూల మీడియా కాబట్టి. వీళ్ళకి టార్గెట్ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలలో ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేయకూడదు, chandrababu కు అడ్డుగా జగన్మోహన్ రెడ్డి ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జనాలు చూస్తే వీళ్ళకి కడుపు మంట. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అడ్డుకోవాలన్నదే వీళ్ళ కుట్ర. అందులో భాగంగానే cinema పోస్టర్ వచ్చింది. cinema పోస్టర్తో వర్కౌట్ కాపోయే లోపల నాలుగు రోజుల్లో ఏకంగా జగన్ కాన్వాయ్ కింద ఒక మనిషి పడిపోయాడు అని ఏకంగా నాలుగు రోజుల తర్వాత ఒక కట్టుకథ అల్లారు. ఏమండి, ఒక మనిషి చనిపోతే అక్కడున్న ఆ పర్యటనలో ఉన్న పోలీసులకు తెలియదా? వాహనం ముందే పోలీసులు ఉంటారు, వాళ్ళ కళ్ళు కనపడవా? పోనీ అక్కడ ప్రజలు ఉంటారు, ఆ ప్రజలకు కళ్ళు కనపడవా వాహనం కింద మనిషి చనిపోయాడని? సింగయ్య అనే వ్యక్తి ఎక్కడో ఒక మూల గ గడ్డివాములు ఎక్కడో పడున్నాడు ముళ్ళ చెట్లలో. అతన్ని తీసుకొచ్చారు. అతను కాలు పైన కాలు వేసుకుని బాగా మాట్లాడుతున్నాడు. నాలుగైదు టన్నులున్న ఒక వెహికల్, ఆ వెహికల్లో ఒక ఐదారు మంది మనుషులు కూర్చున్నారు, దానిపైన జనాలు ఎక్కున్నారు. దాని కింద ఒక మనిషి పడితే నుజ్జు నుజ్జు అయిపోతాడు. ఆ సింగయ్య అనే వ్యక్తి అలా నుజ్జు నుజ్జు అయినట్టు ఎక్కడైనా ఆ వీడియోల్లో మా మీకు చాలా వీడియోలు కూడా నేను చూపించడం జరిగింది. ఆ వీడియోల్లో ఎక్కడైనా నుజ్జు నుజ్జు అయిపోయినట్టు కనపడతా ఉందా? ఆ వ్యక్తి దర్జాగా మాట్లాడుతున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు. అతన్ని ఆటోలో తీసుకెళ్తాము అంటే ఏఎస్ఐ రాజశేఖర్ గారు వద్దు, మేము అంబులెన్స్లో తీసుకెళ్తాము అని అన్నారట. ఒక అర్ధ గంట తర్వాత కూడా ఆయన అంబులెన్స్ ఎక్కేటప్పుడు కూడా మాట్లాడుతూనే ఉన్నాడు, కాలు పైన కాలు వేసుకుని మాట్లాడుతున్నాడు. అటువంటి వ్యక్తి అంబులెన్స్లో ఎక్కిన తర్వాత ఎలా చనిపోయాడు అన్నదే కుట్ర. దాని గురించి వీళ్ళు మాట్లాడరు. వాంటెడ్లీ జగన్మోహన్ రెడ్డిపై కుట్ర పన్ని ఆ సింగయ్య అనే వ్యక్తి మృతి ఎలా జరిగింది అనేది దాని గురించి వాకబు చేయరు. కానీ సినిమా డైరెక్టర్ని తిడతారు. సినిమా డైరెక్టర్లు తప్పు చేశారట, జనాలు చెడిపోతున్నారట. అలా అయితే రామారావు దగ్గర నుండి ఇప్పటి చిన్న హీరో వరకు కూడా స్మగ్లర్లుగా యాక్ట్ చేశారు. రామారావు కూడా యుగంధర్ అనే సినిమాలో స్మగ్లర్గా యాక్ట్ చేశాడు, రౌడీగా యాక్ట్ చేశాడు, దొంగగా యాక్ట్ చేశాడు. మో పోనీ అప్పటి నుండి కూడా జనాలు చెడిపోతున్నారా? ఏం మాట్లాడుతున్నారండి మీరు?